హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? నేనే వచ్చి లైవ్ లో నుంచి వీడియో తీస్తున్నా. ఈ మొత్తం మనకి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది మొత్తం ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది అరవై పొట్టేడు పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. నేనే లైవ్ లోకి వచ్చి అనేది వీడియో తీస్తున్నా. మొత్తం ఒకసారి పిల్లలు వీటిలో మనకి జుడిపి ఉన్నాయి, క్రాసింగ్ కొన్ని ఉన్నాయి, అంటే బ్లాక్ రెడ్ అనేది కొన్ని ఉన్నాయి. ఆ బ్లాక్ రెడ్ ఎన్ని వస్తాయి, జుడిపి పిల్లలు మొత్తం ఎన్ని ఉన్నాయి, ఈ కట్ట మొత్తం అరవై పిల్లలు ఎలా ఉన్నాయి. వీటిలో త్రీ మంత్స్ పిల్లలు అనేది లేవు, అన్ని ఫోర్ మంత్స్ పైనే ఉన్నాయి. ప్రతి పిల్ల కొమ్ము అనేది వచ్చింది. పిల్లలు అనేది ఒకసారి నీట్ గా చూపిస్తాను. ఇవి జత ప్రైజ్ అని చెప్తున్నారు. ఫైనల్ గా మనకి ఏ రేటుకి వస్తాయి, ఇది అడ్రస్ ఎక్కడ అనేది మనం వీడియోలో పిల్లలు చూపిస్తూ నేనే ప్రతి పిల్లను పట్టుకొని మీకు లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, కొమ్ము ఎన్ని ఒక ఇంచు వచ్చిందా రెండు ఇంచులు వచ్చిందా అనేది నేనే పట్టుకొని మీకు లైవ్ లో అనేది వీడియో తీస్తాను. ఎందుకంటే రైతు అనేది వీడియో తీస్తాడు, నేను పట్టుకొని, అంటే రైతు కాదు బ్రదర్, ఇక్కడ వచ్చేసి మీకు ఇంకో విషయం ఏంటంటే రైతు దగ్గర కాదు ఇవి, రైతుల దగ్గర కొని అన్ని కట్ట చేసుకుని వీటికి పీపీఆర్ వ్యాక్సిన్ కొంచెం దానా అనేది అలవాటు చేస్తున్నారు. ఈ కాబట్టి అతని చేతికి ఇచ్చి నేను వీడియో తీపిస్తున్నా. ప్రతి పిల్ల మనకి ఎన్ని కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది, ఒక్కొక్క పిల్లకి ఎన్ని ఇంచులు కొమ్ము వచ్చింది అనేది మీకు పిల్లలు పట్టుకొని ఒకసారి నీట్ గా చూపిస్తా. ఇవి జత ప్రైజ్ అని చెప్తున్నారు. ఫైనల్ గా మనకి ఏ రేటుకి వస్తాయి, అడ్రస్ ఎక్కడ అనేది మనం వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఓకేనా? పిల్లలు అనేది ఒకసారి మనకి పట్టుకొని ఒక్కో దానికి ఎన్ని ఇంచులు కొమ్ము వచ్చింది, ఇవి లైవ్ వెయిట్ ఎంత, మనకి త్రీ మంత్స్ పిల్ల అనేది లేదు. ఈ పిల్ల కూడా ఉంది, ఫోర్ మంత్స్ అనేది ఉంది. ఈ పిల్ల కూడా లైట్ గా రానా, లైట్ గా ఇది కూడా కొమ్ము ఒకటి ఉంది. ఇది ఒక్క పిల్ల ఉంది, ప్లస్ అది ఒక రెండు పిల్లలు ఉన్నాయి. ఈ సైజు పిల్లలు అనేది మనకి రెండు పిల్లలు మాత్రమే ఉన్నాయి. మిగతా ఎన్ని మనకి దగ్గరికి రన్నా, కొంచెం దగ్గరికి మనకి ఇది నాకు తెలిసినంత వరకు లైవ్ వెయిట్ అనేది పదిహేను పదహారు కిలోలు పద్దెనిమిది కిలోలు ఈజీగా వస్తుంది కదా. ఇది వచ్చేసి మనకి పద్దెనిమిది కిలోలు అనేది ఈజీగా వస్తుంది. ఫైవ్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఒక్కసారి దగ్గరికి రన్నా, కెమెరా అనేది కొంచెం దగ్గర కూడా మనకి ఇంచ్ అంటే ఇట్లా ఒక నిమిషం, ఇంచ్ అంటే మనకి ఎంత వస్తుంది. ఇది వచ్చేసి మనకి రెండు ఇంచుల వరకు ఉంది, ఒకటిన్నర ఇంచు ఉంది. ఒకటిన్నర అంటే నీకు ఫైవ్ మంత్స్ అనేది రెండు ఇంచులకై కొంచెం తక్కువ. ఫైవ్ మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి ఈ కట్టలో. ఒకసారి ఇది చూడండి పిల్లలు ఒకసారి నీట్గా చూసినా ఇది దగ్గర దగ్గరగా పద్దెనిమిది కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది మనకి. పిల్లలు పిల్లలు చూపాను. ఇది వచ్చేసి మనకి నెల్లూరు పల్ల. ఏ ఇది మనకి నెల్లూరు పల్ల యాక్టివ్ గా ఉంది. పిల్ల గాని జాడు గాని జంపు గాని ఇట్లాంటి పిల్లలు అనేది మనకి మాక్సిమం పెద్ద పిల్లలు అనేది ఉన్నాయి ఎక్కువ. ఫోర్ మంత్స్ పిల్లలు అనేది తక్కువగా ఉన్నాయి. ఓ ఓ ఆగు. ఇది కూడా మనకి ఒకసారి కొమ్ము, ప్రతి పిల్ల అనేది మనకి ఒక ఇంచు కొమ్ము అనేది కొట్టుంది.
ఓకే అట్లా ఓకేనా? నా సైజ్ నా సైజ్ చూపిన ఒకసారి. మన పిల్ల నెల్లూరు జుడిపి, ఒరిజినల్ జుడిపి అంటున్నాం కదా, ఒరిజినల్ జుడిపి ఉంటాయి, క్రాసింగ్ కూడా కొన్ని ఉంటాయి, కానీ ఒరిజినల్ జుడిపి. ఏయ్ ఆగు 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 ఆగు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆపేవా? ఆన్లోనే ఉందా? ఓకే, ఒరిజినల్ జుడిపి అంటే మనకి మొత్తం ప్యూర్ మొత్తం బ్యాక్ అనేది వస్తుంది, మొత్తం బ్లాక్ కలర్ అనేది వస్తుంది పైన జుడిపి. ఇది కూడా మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో, ఫైవ్ మంత్స్ కూడా కాదు, ఫోర్ మంత్స్ కి ఫైవ్ మంత్స్ మధ్యలో వయసు. ప్రతి పిల్ల అనేది మనకి కొమ్ములో ప్రతి పిల్లకి అనేది కొమ్ము కొట్టుంది. నేను చూపిస్తాను, ఇంకా నాలుగైదు పిల్లలు పట్టుకొని చూపిస్తాను. ఇది కూడా దగ్గర దగ్గరగా పదిహేడు పద్దెనిమిది కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి ప్రతి పిల్ల పట్టుకుని ఉంటే నిలబడడం లేదు, ఎందుకంటే అటు ఇటు పరిగిస్తున్నాయి. ప్రతి పిల్ల అనేది కొమ్ము కొట్టింది చూడండి. ప్రతి పిల్ల అనేది నీట్ గా ప్రతి పిల్లకి కొమ్ము అనేది వచ్చున్నాయి. ఏదైనా సరే దగ్గరికి రండి, లైవ్ లోకి రండి, ప్రతి పిల్లను చూసుకోండి. కొమ్ము లేని పిల్ల ఏదైనా ఉంటే తీసేసుకోండి. ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా కూడా చూడండి, ఎందుకంటే లైవ్ లోకి వచ్చామంటే ఖచ్చితంగా చెప్తాను. జుడిపి ఉంది, ప్లస్ కొంచెం క్రాసింగ్ అనేది ఉంది. ఒరిజినల్ జుడిపి ఉన్నాయి, కొన్ని బ్లాక్ రెడ్ అనేది ఉన్నాయి. బ్లాక్ అనేది మనకి నాలుగు వస్తాయి, రెడ్ కలర్లు అనేది ఒక ఐదు ఆరు ఉన్నాయి. మిగతా నెల్లూరు పల్లా, నెల్లూరు జుడిపి అనేది ఎక్కువ ఉన్నాయి మనకి. ఈ పిల్ల అనేది ఫైవ్ మంత్స్ వస్తుంది. మాక్సిమం ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఫోర్ మంత్స్ పిల్ల అంటే ఈ రెడ్ వస్తుంది, ఇది వస్తుంది, మధ్యలో ఆ పిల్ల ఒకటి వస్తుంది. అంటే ఫోర్ మంత్స్ పిల్లలు అనేది తక్కువ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ కి మధ్యలో అనే పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. మొత్తం ఈ కట్ట మనకి అరవై పిల్లలు, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో వయసు పిల్లలు. జత ప్రైజ్ అనేది మనకి పదిహేడు వేల ఐదు వందలుగా చెప్పారు బ్రదర్. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. ఏదైనా సరే వీడియోలో చూసేదానికంటే లైవ్ లోకి రండి, పిల్లల దగ్గరకు వచ్చి ప్రతిదీ చూసుకొని మీకు నచ్చకపోతే ఏదైనా చిన్న పిల్లగా ఉన్నా లేదంటే పిల్లలు ఇంకేదైనా డల్లుగా అనిపించినా అట్లాంటివి అయితే లేదు, ఎందుకంటే నేను లైవ్ లో ఉన్నా కాబట్టి ప్రతి పిల్ల యాక్టివ్ గా మేస్తుంది. వీటిలో మీకు నచ్చని పిల్ల అంటూ ఏదీ లేదు, ప్రతి పిల్లకి కొమ్ము వచ్చింది. ఆ రెడ్ పిల్ల ఒకటి ఫోర్ మంత్స్ పిల్ల వస్తుంది, ఇక్కడ బ్లాక్ కలర్ అదొకటి వస్తుంది. మొత్తం మీద ఐదు ఆరు పిల్లలు అనేది ఫోర్ మంత్స్ వస్తాయి. మిగతా ఫోర్ మంత్స్ ఫైవ్ పిల్లలే, అంటే ఫోర్ మంత్స్ పైన అంటే ఫైవ్ మంత్స్ కి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది మాక్సిమం చాలా ఉన్నాయి. ఫోర్ మంత్స్ కి ఫైవ్ మంత్స్ మధ్యలో పిల్లలు అనేది ఎక్కువగా వస్తున్నాయి. ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది మాక్సిమం ఒక ఇరవై పిల్లల దాకా ఖచ్చితంగా వస్తాయి. ఇంకా ఫోర్ మంత్స్ పిల్లలు అనేది తక్కువ. ఇంకా అంటే మీరు నాలుగు నెలలు ఇరవై రోజులు, నాలుగు నెలలు ఇరవై ఐదు రోజులు అట్లా ఉంటాయి. లైవ్ వెయిట్ విషయానికి వస్తే పిల్లలు అనేది మనకి దానాను కూడా దానా కూడా అలవాటు చేస్తున్నారు అన్న వాళ్ళు. సైలేజ్ ప్లస్ టీఎంఆర్ అనేది కూడా అలవాటు చేస్తున్నారు. వ్యాక్సిన్ అయితే పీపీఆర్ వ్యాక్సిన్ వేస్తున్నామని చెప్తున్నారు. కాబట్టి ఏదైనా సరే మీరు ఒకవేళ అన్న వాళ్ళు వేయించుకుంటారు, ఎందుకంటే ఇవన్నీ మనకి రైతు దగ్గర కొని కట్ట చేసి మేపుకుంటున్నారు అన్న వాళ్ళు. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఈ కట్ట కాకుండా వేరే కట్టలు కూడా ఉన్నాయి, కాల్ చేశారంటే ఆ కట్టలు కూడా చూద్దాం. ఊరల్లో కూడా రైతుల దగ్గర అనేది కొన్ని ఉన్నాయి. అంటే రైతుల దగ్గర ఇన్ని అనేది దొరకవు మనకి, ఒక పది ఇరవై అనేది దొరుకుతాయి. వీటిలో మళ్ళీ పది ఇరవై అని ఇస్తాను కొంతమంది కాల్ చేస్తారన్న, పది ఇరవై అనేది ఇవ్వరు. ఏదైనా సెలెక్ట్ పరంగా ఒక నలభై కానీ లేదంటే ఒక ముప్పై కానీ అది వేరే రేట్ అనేది ఉంటుంది. లేదు కట్ట మీద కానీ తీసుకుంటే మీరు పదిహేడు వేల ఐదు వందలు చెప్పారు. ఫైనల్ రేట్ అయితే కాదన్నా, ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం, సారీ కలువాయి మండలం, ఉయ్యాలపల్లి విలేజ్. రాపూర్ మండలం కాదు, అది కలువాయి మండలం వస్తుంది. కలువాయి మండలం ఉయ్యాలపల్లి విలేజ్ అనేది ఉన్నాయి. అరవై పిల్లలు, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. ఇవే కాకుండా వేరే కట్టలు కూడా రెండు మూడు కట్టలు ఉన్నాయి. ఆ వీడియో కూడా పెడతాను, టైం కుదరక పెట్టలేదు. ఇంకా రైతు వారీగా అంటే మీకు పది ఐదు మాత్రమే దొరుకుతాయి. నీకు ఇట్లా యాభై అరవై అనేది కొంచెం కష్టం. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇవే కాకుండా మేకలు కానీ గొర్రెలు కానీ పొట్టేలు పొట్టేళ్ళు కానీ మేక పోతులు కానీ ఏదైనా సరే ఫోర్ మంత్స్ కానీ ఫైవ్ మంత్స్ కానీ బ్రీడింగ్ పర్పస్ పెద్ద పొట్టేళ్ళు కానీ ఏదైనా సరే మీకు రైతు వారీగా కావాలనుకున్నా కాల్ చేయండి. లేదు మార్కెట్లోకి వస్తుంటే ఒక గురువారం బుధవారం అనేది కాల్ చేయండి. శుక్రవారం రోజు ఉదయాన్నే మీరు మార్కెట్కి సిక్స్ కల్లా ఆరు కల్లా మీరు మార్కెట్కి వస్తే మనం మార్కెట్లో చూసేదాన్ని చూద్దాం. ఒకవేళ మార్కెట్లో సెట్ కాకపోతే ఇలా పల్లెల్లో అనేది కట్టలు అనేది ఉన్నాయి. ఆ కట్టలు కావాలనుకున్న వాళ్ళు కట్టల దగ్గరికి వెళ్దాం, చూసుకొని మనకి రేట్ నచ్చిందంటే కొందాం. లేదంటే అవి నచ్చకపోతే ఇంకో కట్ట దగ్గరికి వెళ్దాం. ఇవే కొనాలి ఇవే తీసుకోమని ఎప్పుడు కూడా చెప్పను, రైతు వారీగా చూపిస్తాను. అక్కడ మనకి ఇలా మొత్తం లాటు యాభై అరవై అనేది రైతుల దగ్గర దొరికేది కష్టం. కాబట్టి ఇట్లా కట్టలు అనేది ఉన్నాయి. మేపుడు పిల్లలు అనేది మనకి కట్టలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఆ కట్టల వీడియో కూడా ఉన్నాయి, కానీ పెట్టేదానికి టైం కుదరలా. ఖచ్చితంగా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా ఏదైనా సరే మీకు ఇన్ఫర్మేషన్ కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి, ఏదైనా ఫోన్లో అయితే మాట్లాడుకుందాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.